నరసరావుపేట పట్టణంలో నాటిక పోటీల సమావేశం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు నలభై ఐదవ రంగస్థలం వార్షికోత్సవం ఇరవై నాలుగవ ఆహ్వాన నాటిక పోటీలను విజయవంతం చేయాలని ఆ సంఘం అధ్యక్షులు సుబాని కోరారు. గురువారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో నరసరావుపేట పట్టణంలో రంగస్థలం సభ్యులు మాట్లాడడం జరిగింది. ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో టౌన్ హాల్లో పోటీలు జరుగుతాయని తెలిపారు. హాస్య సందేశాత్మక నాటికలు ప్రదర్శించడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో జరిగిన పరిషత్ పోటీల్లో ఎన్నో అవార్డులు, నటులకు ప్రశంసా పత్రాలను నాటికలు అందుకున్నట్లుగా తెలియజేయడం జరిగింది.
అని నరసరావుపేట రంగస్థలి అధ్యక్షుడిని.
అధ్యక్షుడు అని అధ్యక్షుడు
నరసరావుపేట రంగస్థలి నలభై ఐదవ వార్షికోత్సవం ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో స్థానిక భువనచంద్ర టౌన్ హాల్లో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మాకు పరిస్థితులు బాగలేకపోయినా నరసరావుపేట దాతలు చాలామంది మాకు సహకరిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా సహకరించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా దాతల సహకారంతోనే రంగస్థలి నడుస్తూ ఉన్నది. ఈ సంవత్సరం కూడా సహకరించారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ సంవత్సరం కార్యక్రమ నాటికల్లో చాలా సందేశాత్మక నాటికలు, హాస్య నాటికలు ఉన్నాయి. కాబట్టి రంగస్థలి శాశ్వత సభ్యులు, ప్రేక్షకులు అందరూ ఈ మూడు రోజుల కార్యక్రమాన్ని తిలకించి మమ్మల్ని ఆశీర్వదించాలని నరసరావుపేట ప్రేక్షక దేవుళ్ళని, లైఫ్ మెంబర్స్ని అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మూడు రోజులు నాటకాలు.